జై గురుదేవదత్త. రామ్ సూరత్ కుమార్ ఆశ్రమం అంటండి. అరుణాచలంలో దర్శించుకోవాల్సిన క్షేత్రం అన్నమాట. లోపల తీవనివ్వరు, ఇది బయట మాత్రమే. లోపల స్వామిది చాలా చాలా పెద్ద ఆడిటోరియం లాగా ఉంది, చాలా బాగుంది. ఇది అరుణాచలం వచ్చిన ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించుకునేందుకు భజన జరుగుతూ ఉంది. లోపల తీనివ్వరు అనమాట, మామూలు చూసుకొని వచ్చేయాలి. చాలా పెద్ద ఆశ్రమం అన్నమాట, చాలా బాగుంది. ఎక్కడ చూసినా నెమళ్ళండి. రామ్ రామ్ అనేవారంట ఆయన ఎప్పుడు స్వామి, అందుకని రామనామమే జరుగుతుంది అనమాట భజన. ఇక్కడ మాతాజీ ఉన్నట్టున్నారు. యోగి రామన్ అంటే బయట ఆటోలు ఆపితే అక్కడి నుంచి కొంచెం దూరం ఒక నడిచి రావాలి. ఇది బయట నుంచి అనమాట మనం తీసేది, లోపల రానివ్వరంట. ఇదిగో చూడండి, ఇదిగో లోపల అనమాట అదంతా. ఆయన గొప్ప మహాత్ముడట. ఉండి స్వామి ఇలా మహాత్ములు ఉన్నారు కదా, మహాత్ముల గురించి చెప్పుకుంటుంటాం. అలాంటి మహాత్ములు అంటే ఆయన. అలా యోగి రామ్ యోగి రామ్ సూరత్ కుమార్ అంట. జై గురుదే గురురాయ. ఇది ఆఫీస్ రూమ్ అంటే ఇది. మనం ఒక ప్లేస్కి వచ్చినప్పుడు అందరినీ ఎవరన్నా అడిగితే ఇక్కడ ఏమేమి చూడాలి అని అడిగితే మొత్తం అందరూ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మనం ఒక అరుణాచలేశ్వరం చూసుకొని గిరి ప్రదక్షిణ చేసుకొని వెళ్ళిపోకూడదు. ఇవన్నీ ఏవేవి ఇంపార్టెంట్ ప్లేస్లు ఉంటాయో అవన్నీ కూడా మనం తప్పకుండా చూడాలి. ఇది ఇదన్నమాట ఆశ్రమం. రామ అంటుంది ఆయన ఎప్పుడు రామ రామ అని, శ్రీరామ్ శ్రీరామ్ అనేవారట ఆయన. యోగా శాల అంట, యోగశాల యాక్చువల్లీ.
ఇది బుక్ స్టాల్ అంట. తెలుగు ఏమన్నా ఎప్పుడైనా ఎక్కడికైనా బుక్ షాప్కి వస్తే మన లాంగ్వేజ్ ఏదైతే అది మనం బుక్స్ అడగాలి. కాబట్టి మన బుక్స్ ఉన్నాయేమో ఒకసారి చూద్దాం. స్వామి ఎలా ఉన్నారో కూడా ఒక్కసారి మనం చూద్దాం. స్వామి ఫొటోస్ అవి ఉన్నాయట. స్వామి ఇలా ఉంటారండి. యా, ఇది బుక్ స్టాల్. ఇది
வீடியோ எடுக்க பெர்மிஷன் கேட்குறீங்களா? Video video
books, Telugu books ఉన్నాయమ్మా.
வீடியோ எடுக்கிறீங்க இல்லையா? பெர்மிஷன் கேட்காம நீங்க மாட்டு எடுக்கிறீங்க.
పర్మిషన్ అడిగిందమ్మ.